Welcome to click T V. ఈరోజు విశాఖలో గరుడ ayodhya రామ మందిరం నిర్మాణం అయ్యింది. ఇది ఎక్కడో కాదు, విశాఖ బీచ్ రోడ్లో ఈ ప్రదర్శన అనేది జరుగుతుంది. అయితే ayodhyaలో ఏ రకమైన కట్టడితో ayodhyaని చేశారో అదే విధంగా అదే విగ్రహంతో అదే టెంపుల్ మొత్తం అంతా కూడా అదే మాదిరిగా ఈ ayodhya రామ మందిరం అనేది విశాఖలో ఈరోజు విశాఖవాసులకి కన్నుల పండుగగా కనబడుతుంది. మూడు వందల మంది కళాకారులు రాత్రనగా పగలనగా కష్టపడి అలాగే తొంభై మీటర్ల ఎత్తుతో ఈ రామమందిరం అనేది ayodhya రామ మందిరం అనేది కూడా నిర్మించారు. దీనికి దీంట్లో ఎటువంటి ఇనుము కానీ సిమెంటు కానీ వాడకుండా ఈ ayodhya రామ మందిరం అయితే ఇక్కడ నిర్మించారు. ఇదంతా ఒక fibre material and clothing, fibre material and plywood, ఈ మూడు కట్టడాలతోటే దీన్ని నిర్మించడం కూడా జరిగింది. మనం ముందుకు వెళ్తున్న మొత్తం చూసుకోవచ్చు. పైన ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా ఇది ఒక క్లాత్ డెకరేషన్ అండ్ ఫైబర్, మొత్తం కూడా ఫైబర్ ఒక దీంతో కూడా లోపట ఈ చిత్రం అంతా కూడా వీళ్ళు నిర్మించారు. మొత్తం మూడు వందల మంది కళాకారులు దీనికి కష్టపడడం కూడా జరిగిందంటూ వారు చెప్పడం జరిగింది. అలాగే రాముడు లోపట విగ్రహాన్ని కూడా వాళ్ళు ఫైబర్ మెటీరియల్తో రాముడి విగ్రహాన్ని కూడా తీర్చిదిద్దారు. దాన్ని చూడడానికి చూసుకోవచ్చు మీరు. భక్తులు అయితే చాలా వేల మంది సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. నిజంగా విశాఖపట్నంలో ఇటువంటి ayodhya రామ మందిరాన్ని చూడడానికి విశాఖవాసులు అయితే చాలా తహతహలాడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. గతంలో మొట్టమొదటిసారిగా కుంభమేళాలో ఇటువంటి ఎక్స్పో చేశారు. తర్వాత రెండోసారి ఇది మళ్ళీ విశాఖపట్నంలో చేయడం కూడా జరుగుతుంది. ఈ ఎక్స్పో అనేది కూడా ఇది దాదాపు నలభై ఎనిమిది రోజుల పాటు ఇది విశాఖలోని విశాఖవాసులకి కన్నుల పండుగగా రాముణ్ణి చూపించేందుకు వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఏదైతే రామ మందిరం ఉందో సేమ్ ayodhyaలో రామ మందిరం ఏ విధంగా అయితే మనకి తిలకిస్తారో అదే విధంగా తిలకించేందుకు ఇక్కడ ప్రజలకి, విశాఖ ప్రజలకి నిజంగా ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఇలాంటి కట్టడాలు మనం చాలా అరుదుగా చూస్తాం. మీరు చూసుకోవచ్చు లోపల రాముణ్ణి కూడా వాళ్ళు ఒక ఫైబర్ మెటీరియల్తో మొత్తం కూడా రూపుదిద్దారు. ఎంత చక్కటి రూపంతో రాముడు ఈరోజు ఇక్కడ ఉన్న విశాఖవాసులందరికీ కూడా ఒక నిజమైన దర్శనాన్ని ఇస్తున్నారు. అందరూ కూడా భక్తులందరూ కూడా నిజంగా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి దీన్నంతా కూడా వాళ్ళు నెరవేరుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ayodhyaలో ఏ విధంగా ఉందో ఈరోజు అదే విధంగా ఇక్కడ కూడా ఇలా రావడం అనేది కూడా నిజంగా ఒక అద్భుతమైన దృశ్యం. మొత్తం కూడా మొత్తానికి ఇక్కడికి వస్తున్న భక్తులకు కూడా ఫుల్గా మొత్తం అంతా కూడా అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు. ముందుగా ఇక్కడ బీచ్ రోడ్ ప్రాంతంలో ఇది పెట్టడంతో ఏదైతే బీచ్ని చూడడానికి వచ్చిన ఫ్యామిలీస్తో వస్తారు, ఎవరైతే పిల్లలతో వస్తారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ ayodhya రామ మందిరాన్ని దర్శించుకునే విధంగా వీళ్ళు ఇక్కడ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేశారు. రోజులు నలభై ఒక్క రోజులు మాత్రమే ఈ ఎక్స్పో అనేది కూడా జరుగుతుందని వాళ్ళు చెప్పడం పరిస్థితి కనబడుతుంది. అంటే జూలై ఒకటిన ఇది ముగించబడుతుంది. ఈలోపు ఎవరైతే విశాఖలో ఉంటారో ఖచ్చితంగా కూడా ఈ రామ మందిరం చూడడానికి రండి. మీకు ఖచ్చితంగా కూడా రాముడు యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఎందుకంటే రాముణ్ణి చూ రాముణ్ణి అక్కడ ఎవరైతే దర్శించుకుంటున్నారో నిజంగా ayodhyaలో ఏదైతే ఆ రాముణ్ణి చూసి మన ఒళ్ళు పులకరిస్తుందో అదే విధంగా ఇక్కడ కూడా అదే కట్టడంతో వాళ్ళు ఇచ్చేశారు. కా ఖచ్చితంగా కూడా విశాఖవాసులందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరామ్యాన్ మురళితో జర్నలిస్ట్ దత్తాత్రేయ, click tv, విశాఖ నుంచి.